భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు మాఘమాసపు మంగళవారం. ఈ మంగళవారం రోజున పవిత్రమైనటువంటి హనుమాన్ కథలను కొన్ని తెలుసుకుందాం. పూర్వం సుపర్వగిరి మీద కేసరి అనే వానరుడు ఉండేవాడు. ఆ పర్వతం మీద అరవై వేల మంది వానరులు ఉండేవారు. కేసరి వారికి నాయకుడు. ఒకప్పుడు ప్రభాన తీర్థంలో ఉండే మునులను శంఖము, శబలము అనే రెండు ఏనుగులు బడిస్తూ ఉంటే కేసరి ఆ రెండు ఏనుగులను చంపేశాడు. అందుచేత అతనికి కేసరి అంటే సింహం అనే పేరు వచ్చింది. కేసరి మహాబలవంతుడు, భాగ్యవంతుడు. అలా ఉండి కూడా బ్రహ్మచర్యం అవలంబించి మహాఘోరమైన తపస్సు చేసి అంతులేని శక్తులు సంపాదించాడు. ఆ కాలంలో శంబాసాధనుడు అనే రాక్షసుడు తపస్సు చేసి బ్రాహ్మణుడిని మెప్పించి మూడు లోకాలను జయించేటట్టు వరం పొంది మునులను, సిద్ధులను, దేవతలను అమితంగా హింసించసాగాడు. దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి శంభనాథుడు పెట్టే బాధలను భరించలేమని మొరపెట్టుకున్నారు. బ్రహ్మవారిని కేసరి వద్దకు వెళ్ళి అతని ఆశీర్వదించి శంబాసాధనుడు పెట్టే బాధలను చెప్పుకొని, బాబు, ఆ దుర్మార్గుడి నుంచి నువ్వే మమ్మల్ని కాపాడాలి అన్నారు. అదే సమయంలో నారదుడు శంభానాథుడి వద్దకు వెళ్ళి శుభమస్తు అని అన్నారు. శంబాసాధనుడు నారదుడికి నమస్కరించాడు. ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏమిటి విశేషాలు అని అడిగాడు. హేమకుంఠం నుంచి వస్తున్నాను. అక్కడ ఇంద్రుడు మొదలైన దేవతలందరూ చేరి నిన్ను చంపమని ఒక వానరుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. ఈ మాట నీతో చెప్పిపోవాలని వచ్చాను అన్నాడు నారదుడు. ఈ మాట వినగానే శంబాసాధనుడు ఆజ్యం పోసిన అగ్నిలా మండిపడి, ఓహో పాపం గదా అని ప్రాణాలతో వదిలిపెడితే ఇదా దేవతలు చేస్తున్న ఆలోచన? నన్ను కోతి చేత ఎలా చంపిస్తారో నేను చూస్తాను. ఇంతకాలము చచ్చినట్లు పడి ఉన్నవాళ్ళు నన్ను చంపడానికి చూస్తారా? నా భుజబలం ఏమిటో ఈ దేవతలందరికీ చూపిస్తాను అన్నాడు. ఆ రాక్షసుడు ప్రమలకాల రుద్రుడిలా చేతిలో మెరిసే కత్తి పట్టుకొని కేసరి ఉన్న చోటికి అతి వేగంగా వచ్చి పడ్డాడు. అతని పెడబొబ్బులు విని కేసరి వద్ద ఉన్న దేవతలకు గుండెలు అవిసిపోయాయి. వాళ్ళు కొండ గుహల్లోనూ కేసరి చాటున దాక్కునే ప్రయత్నాలు చేశారు. ఎక్కడికి పోతారు, మిమ్మల్ని అందరినీ ఒకే దెబ్బతో చంపేస్తాను అంటూ శంభసాధనుడు దేవతలను తరుముతూ ఉంటే కేసరి అతనికి అడ్డం వెళ్ళి, ఒరే దుర్మార్గుడా, నా చేత చావడానికి వచ్చావు, యుద్ధం చెయ్యి అన్నాడు. చీ చీ, కోతితో యుద్ధం చేయటమా? నాతో యుద్ధం చేయటానికి శివుడే భయపడతాడు కదా.
ఒక క్షణంలో నీ సంగతి తేల్చేస్తాను అంటూ గద ఎత్తాడు. ఇంతలో కేసరి పెద్ద రాయి ఎత్తి రాక్షసుడి రొమ్ము అదిరేట్టు కొట్టాడు. రాక్షసుడు కేసరి మీద ఒక గద విసిరితే అది కేసరి రొమ్ముకు తగిలి పిండి అయిపోయింది. కానీ కేసరి చలించలేదు. శంభసాధనుడుకు ఒక శూలాన్ని విసిరితే కేసరి దాన్ని ఒడిసి పట్టుకొని తమ మోకాలికి పెట్టి విరిచేశాడు. అప్పుడు రాక్షసుడు కేసరిని కత్తితో కొట్టడానికి ముందుకు వచ్చాడు. కేసరి తన తోకతో రాక్షసుని చేతి మీద కొట్టేసరికి కత్తి జారి కింద పడింది. కింద పడిన కత్తి తీసుకోవటానికి శంభసాధనుడు ఒప్పుకోక బహుయుద్ధానికి సిద్ధపడ్డాడు. కానీ కేసరి పిడికిలితో ఒక్కపోటు పొడిచేసరికి ఆ రాక్షసుడు నెత్తురు కక్కుకొని చచ్చిపోయాడు. రాక్షసుడు చావటంతో దేవతల కష్టాలు తీరిపోయాయి. దేవతలు కేసరితో, ఇంకా ఎంతకాలం బ్రహ్మచారిగా ఉంటావు, ఇక పెళ్లి చేసుకుని గృహస్థుడు అయిపో అని కేసరిని హెచ్చరించి వెళ్ళిపోయారు. కేసరి కూడా తనకు అనుకూలంగా ఉండే కన్య కోసం చూడసాగాడు. బ్రహ్మదేవుడు స్వరంగ సౌందర్యం కలిగిన అహల్య అనే కన్యను సృష్టించి గౌతముడు అనే మునికి భార్యగా ఇచ్చాడు. కొంతకాలానికి వారిద్దరికీ అంజన అనే కూతురు పుట్టింది. అంజన పూర్వజన్మలో ఒక విద్యాధరుడి కూతురు. ఆమె గొప్ప గాయకురాలు. అందుచేత ఆమెకి సుఖండి అనే పేరు కూడా వచ్చింది. ఆమె ఒకసారి తన చెలికత్తెలతో హిమాలయానికి వెళ్ళి అక్కడ ఒక సరోవరంలో జలకాలాడి ఒక చెట్టు కింద ఉండగా అగ్నిహోత్రుడు కనిపించాడు. అతన్ని చూసి సుఖండి నవ్వింది. అగ్నికి కోపం వచ్చి వచ్చే జన్మలో వానరుణ్ణి కనమని శపించాడు. తర్వాత కుంజరుడు అనే వానరుడు సంతానం కావాలని శివుని గురించి తపస్సు చేశాడు. శివుడు కుంజరుడికి ప్రత్యక్షమై, నాయనా, నీ కొడుకులు పుట్టే యోగం లేదు, కానీ నీకు ఒక కూతురు దొరుకుతుంది. ఆ చక్కని పిల్లకు నీ అంశన ఒక లోకాతురుడైన కొడుకు పుట్టి నీ వంశాన్ని ఉద్ధరిస్తాడు అని చెప్పాడు. తర్వాత కుంజనుడు తనకు కూతురు ఎప్పుడు దొరుకుతుందో కదా అని ఎదురు చూస్తూ ఉండగా ఒకనాడు గౌతముడు అంజనను అతని వద్దకు తెచ్చి పెంచుకోమని ఇచ్చి వెళ్ళిపోయాడు. శివుడు వరం వలం ఫలించింది. కుంజరుడి సంతోషానికి అంతులేదు. అంజన త్వరలోనే తన అసలు తల్లిదండ్రులను మర్చిపోయి కుంజరుణ్ణి తన తండ్రిగాను అతని భార్య అయిన విద్యవలిని తల్లిగాను చూడసాగింది. క్రమంగా ఆమెకు యుక్త వయసు వచ్చింది. కుంజరుడు ఆమెకు వివాహం చేసే ఆలోచన ఆరంభించాడు. ఈ లోపల కేసరి అంజన అందం గురించి, పాట గురించి విని ఆమెను చూడడానికి బయలుదేరి వచ్చి ఆమె వనవిహారం చేస్తుండగా చూశాడు. ఆమె బంగారు శరీరం అందం చూసి కేసరికి అమిత ఆశ్చర్యం కలిగింది. ఆమె తనను వరించడం కన్నా ఇంకేం కావాలి జీవితంలో, అవసరం లేదని అతనికి అనిపించింది. అంజనకు కూడా కేసరి పైన మోహం పుట్టుకొచ్చింది. కానీ ఆమె ఈ విషయాన్ని తన చెలికత్తెలకు తెలియకుండా వనవిహారం కనిపెట్టి ఇంటికి వచ్చేసింది. కేసరి మర్నాడు తన ఆప్తులతో అంజనకు తనకు నచ్చిందని చెప్పి ఆమెను తాను పెళ్లాడే మార్గం ఏమిటని అడిగాడు. కుంజరుడు మనకు బంధువు, తగిన యోగ్యుడే. అతన్ని మంచిగా అడిగి చూద్దాం. పిల్లను ఈయను అంటే బలప్రయోగం చేద్దాం అన్నారు కేసరి బంధుగణం. తర్వాత కేసరి పంపిన పెళ్లి పెద్దలు కుంజరుది వద్దకు వచ్చి కేసరి ఉద్దేశం తెలిపారు. కేసరి అంతవాడు తన అల్లుడికి అవుతున్నాడు అంటే సంతోషించి కుంజారుడు అంజనను పెళ్లి చేసుకోవటానికి శాస్త్రోక్తంగా అన్నీ కూడా కార్యక్రమాలు చేశాడు. అయితే చాలా కాలం వరకు అతనకు సంతానం కలగలేదు. సంతానం కోసం అంజన, కేసరి ఎన్నో నామాలు, వ్రతాలు, నోములు, కానీ ఫలితం లేకపోయింది. చివరకు అంజనా పిల్లల కోసం వాయుదేవునికి తపస్సు చేయాలని నిశ్చయించింది. కేసరి అందుకు సమ్మతించి పుంజకీక స్థలం అనే చోట తపస్సు చేయమని చెప్పాడు. అలాగే అంజన వాయుదేవుని ధ్యానిస్తూ తపస్సు ప్రారంభించింది. చివరకు వాయుదేవుడు కరుణించి తను చాలా కాలంగా మోస్తున్న శివుడి తేజస్సుని ఒక పండు రూపంలో తెచ్చి అంజన ముందు పెట్టి వెళ్ళిపోయాడు. అంజన ఆ పండుని తిని గర్భవతి అయింది. ఆమె తన గర్భ చిహ్నాలు నానాటికి ఎక్కువ అవుతూ ఉండడం చూసి ఆశ్చర్యపడి ఆందోళన చెందింది. ఒంటరిగా తప్పదు. స్త్రీకి గర్భం ఎలా కలుగుతుంది? ఈ సంగతి తెలిస్తే నలుగురు ఏమనుకుంటారు? ఆమెకు ఏం చేయాలో తోచలేదు. ఇంతలో ఆకాశం నుంచి అశరీరవాణి ఇలా పలికింది. అమ్మాయి, విచారించకు. ఒకప్పుడు శివుడు వానర రూపంలో ఉండి తన తేజస్సుని వాయుదేవుడికి ఇచ్చాడు. వాయుదేవుడు దాన్ని నీకు పండు రూపంలో ఇచ్చాడు. దాన్ని నువ్వు తినటం చేత సాక్షాత్తు ఆ శివుడే నీ గర్భంలో పెరుగుతున్నాడు. నీకు గర్భం కలగడానికి వాయువు సహాయపడ్డాడు కనుక ఆ కుర్రాడు వాయునుతుడుగా ప్రఖ్యాతి పొందుతాడు. మూడు లోకాల్లోనూ అంతులేని కీర్తి సంపాదిస్తాడు. అశరీరవాణి ఇలా చెప్పిన మీదట వాయుదేవుడు అంజనా ఎదుట ప్రత్యక్షమై, అశరీరవాణి చెప్పలేనంత యథార్థం, విచారించక నువ్వు వెళ్ళి నీ భర్తతో ఇలా జరిగింది చెప్పు అని అదృశ్యమయ్యాడు. అంజన కేసరి వద్దకు తిరిగి వచ్చి అతనితో జరిగిందంతా చెప్పింది. కేసరి సంతోషించాడు. ఒక సంవత్సరం గడిచిన మీదట అంజన ఒక పిల్లాన్ని కన్నది. వెంటనే దేవదుంబులు మోగాయి. వెంటనే పుష్పవర్షం కురిసింది. ఆ కుర్రవాణ్ణి చూసి అపరిమితమైన ఆనందం పొంది పండగ చేసుకున్నారు. పిల్లవాడికి ఆకలి తీర్చడానికి పళ్ళు తీసుకొద్దామని అంజన తన బిడ్డను తమ పర్ణశాలలో చిగురాకుల మీద పక్క మీద పడుకోబెట్టి అడవికి వెళ్ళింది.
కానీ పిల్లవాడు ఆకలి మీద ఉండి తల్లి వెనక పర్ణశాల బయటకు వచ్చి అప్పుడే తూర్పు కొండ మీద నుంచి ఎర్రగా పైకి వస్తున్న సూర్యబింబం కనిపించింది. దాన్ని చూసి ఆ కుర్రవాడు పండు అనుకొని తెలియనితనం వల్ల దాన్ని పట్టుకునే ఉద్దేశంతో ఆకాశానికి ఎగిరాడు. అలా సూర్యుడికేసి ఎగిరిపోతున్న ఆ కుర్రవాణ్ణి చూసి యక్షులు, రాక్షసులు, నాగులు నివ్వెరపోయి ఏదో ప్రళయం ముంచుకొస్తుంది, ఇదేదో అపూర్వమైన కొత్త అవతారంలా వాళ్లకు కనపడింది. తన అనుచరులు ఆ కుర్రవాణ్ణి చూసి భయపడుతూ ఉంటే వారితో ఇతను ఈశ్వర తేజస్సుతో లోకాలను రక్షించడానికి పుట్టిన ఆంజనేయుడు, గొప్ప బలశౌర్యాలు కలవాడు. అయితే కుర్రతనం చేత నన్ను చూసి పండు అని భ్రమపడి తినడానికి వస్తున్నాడు, భయపడకండి అన్నాడు. తనను చూసి పండు అని భ్రమపడి ఎగిరి వచ్చే ఆంజనేయుని చూసి సూర్యుడు ముచ్చటపడి తన వేడిని తగ్గించుకున్నాడు. ఇంతలో ఆంజనేయుడు వచ్చి సూర్యుడిని పట్టుకొని నోట్లో పెట్టుకొని వేడి అనిపించి మళ్ళీ బయటకు తెచ్చి చేత్తో కొట్టి తిట్టి గొడవ పడసాగాడు. ఆ రోజు అమావాస్య, రాహువు సూర్యుణ్ణి పట్టుకునే రోజు. అందుచేత సూర్యుని మింగడానికి రాహువు ఆ సమయంలో వచ్చాడు. రాహువును చూసి ఆంజనేయుడు పెద్ద పెడబొబ్బ పెట్టాడు. అది విని రాహువు భయం పీతుడై అతి వేగంగా పారిపోయి స్వర్గం చేరి ఇంద్రుడి కొలువుకు వెళ్ళాడు. ఇంద్రసభలో విద్యాధరులు ఇంద్రుడికి స్తోత్ర పటాలు చదువుతున్నారు. తుంబుర నారదులు వీణలు వాయిస్తూ ఉన్నారు. అప్సరసలు నాట్యం చేస్తున్నారు. ఇంద్రుడు చింతామణి పీఠం మీద వైభవంగా కూర్చుని ఉన్నాడు. రాహువు ఇంద్రుణ్ణి చేరి, నీకేం, నువ్వు హాయిగా ఆటలతో పాటలతో కాలం గడుపుతూ ఉన్నావు, ఉన్నదాన్ని పోగొట్టుకున్నాను అన్నాడు. అదేమిటి అన్నాడు ఇంద్రుడు. ఇవాళ పర్వదినం కదా, సూర్యుణ్ణి పట్టుకుందామని నేను వెళ్ళేసరికి నాకు శత్రువుగా మరొక రాహువు సూర్యుణ్ణి పట్టేశాడు. సూర్యుణ్ణి చంద్రుణ్ణి పట్టడానికి ఇంకో రాహువు ఉంటే నేను దేనికి అన్నాడు రాహువు. ఇంద్రుడు నివ్వెరపోయి, ఏమిటి, ఇంకెక్కడో ఇంకొకడెవడో వచ్చి సూర్యుణ్ణి పట్టాడా, ఏది, నా వెంటరా అని ఐరావతాన్ని ఎక్కి చేతిలో వజ్రాయుధాన్ని పట్టుకొని వేగంగా బయలుదేరాడు. ఇంద్రుడు అండ ఉన్నాడు కదా అన్న ధైర్యంతో రాహువు ఆంజనేయుడి మీదకు వెళ్ళాడు. ఆంజనేయుడు రాహువును ఎగాదిగా చూసి పండు అనుకొని పట్టుకోబోయాడు. ఆంజనేయుడు ఆర్పాటం చేసి ఉగ్ర నరసింహమూర్తిలాగా మీదికి రావటం చూసి రాహువు కంగారుగా ఇంద్రుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ పోయి, ఈ అబ్బాయి నన్ను చంపేస్తున్నాడు, రక్షించు అను కేకలు పెట్టాడు. భయపడకు అంటూ ఇంద్రుడు తన ఏనుగును ముందుకు తోలాడు.
పచ్చరంగు ఇస్తూ తన మీదకు వచ్చే ఐరావతాన్ని చూసి ఆంజనేయుడు, ఈ పండు తెల్లగా బాగుంది, దీన్ని తిని ఆకలి తీర్చుకుంటాను అనుకొని మీదకు వచ్చేసరికి ఐరావతం కూడా బెదిరింది. ఇంద్రుడికి కోపం వచ్చి ఆంజనేయునిపై వజ్రాయుధం విసిరాడు. ఆ దెబ్బకు ఆంజనేయుడి దవడ విరిగిపోయింది. అతను ఉదయాద్రి మీద పడిపోయి కదలకుండా ఉండిపోయాడు. ఇది చూసి వాయుదేవుడికి దుఃఖం ముంచుకు వచ్చింది. అతనికి కోపం కూడా వచ్చి సంచరించడం మానేశాడు. ఈ ఈ లోపల అంజనమ్మ పర్ణశాలకు తిరిగి వచ్చి చూసేసరికి పక్క మీద బిడ్డలేడు. ఆమె తన బిడ్డ కోసం రకరకాలుగా ఏడవటం మొదలుపెట్టింది. కేసరి ఆమెను ఊరడిస్తూ, ఏడవకు, నీ కొడుకు ఉదయించే సూర్యుణ్ణి చూసి పండు అని భ్రమపడి పట్టుకోబోయాడు. ఈ సంగతి రాహు చెప్పేసరికి ఇంద్రుడు వచ్చి దవడ కదిలేటట్టు కొట్టాడు. నీ కొడుకు స్పృహ తప్పి తూర్పు కొండ మీద పడి ఉన్నాడు. వాయుదేవుడు ఇంద్రుడిపై అడిగి సంచారం మానేశాడు. నీ కొడుకు సమస్త శుభాలు కలుగుతాయి అన్నాడు. ఈ మాటలతో అంజన ఊరడిల్లింది. వాయుదేవుడు అలిగి స్తంభించి పోయేసరికి దేవతలు కంగారు పడి బ్రహ్మ వద్దకు వెళ్ళి ఇంద్రుడు ఆంజనేయుడి దవడ పగలగొట్టిన సంగతి, వాయుదేవుడు అడిగిన సంగతి, వాయుదేవుడు అలిగిన సంగతి చెప్పి కాపాడమని వేడుకున్నారు. బ్రహ్మదేవుడు హంసవాహనం మీద వాయుదేవుడు ఉన్న చోటుకి వచ్చి, నాయనా, సమస్త ప్రాణులకు ప్రాణమిచ్చేవాడివి, అంతటా ఉండేవాడివి, నువ్వు అలగడం ధర్మమా అన్నాడు. వాయుదేవుడు వెళ్ళి మూర్ఛపోయి ఆంజనేయుడిని తన చేతులతో ఎత్తుకు తీసుకువచ్చి బ్రహ్మ కాళ్ల వద్ద పెట్టి నమస్కారం చేశాడు. బ్రహ్మ ఆ కుర్రవాణ్ణి తన చేతిలో తాకేసరికి అతనిలో తిరిగి చైతన్యం వచ్చింది. ఇది చూసి వాయుదేవుడు సంతోషించి లోక సంచారం చేయటానికి బయలుదేరిపోయాడు. బ్రహ్మదేవతలతో, ఈ కుర్రవాడు లోకాలన్నీ సంతోషపెట్టగలవాడు, ఇతనికి వరాలు ఇద్దాం, ఇతను సాక్షాత్తు శివుని అవతారం అన్నాడు. అప్పుడు ఆంజనేయుడికి భూదేవి వేదశాస్త్రాలు వచ్చేటట్టుగా శక్తిని ఇచ్చింది. భయం లేకుండా వరు వరుణుడు శక్తిని ఇచ్చాడు. మృత్యుభయం, ముసలితనము లేకుండా యముడు వరమిచ్చాడు. కుబేరుడు యుద్ధాలతో విజయం ఇచ్చాడు. విశ్వకర్మ కనక కుండలాలిచ్చాడు. ఇంద్రుడు ఆంజనేయుడికి హనుమంతుడు అనే పేరు పెట్టి వజ్రాయుధం చేత అతనికి హాని లేకుండా వరమిచ్చాడు. బ్రహ్మ హనుమంతుడికి దీర్ఘాయువు, చిరంజీవిత్వము ఇచ్చాడు. బ్ర తర్వాత బ్రహ్మదేవుడితో, నీ కొడుకు నిష్కల్మషమైన కీర్తి సంపాదిస్తాడు, ఎన్నడూ ఓడడు, ఏకవీరుడు, పర్వతం లాంటి ధీరత్వం కలవాడు అని సిద్ధులన్నీ ఇతనికి ఉంటాయి. తలుచుకున్న మాత్రాన విశ్వమంతా చూడగలడు. ఎలాంటి కామము లేనివాడు, కామరూపి. ఇతనితో అంతులేని శౌర్యం, ధైర్యం, యాదాది గుణాలు ఉన్నాయి. ఎన్నో అద్భుతమైన పనులు చేస్తాడు. వాటిని నువ్వే చూస్తావు అని చెప్పి వెళ్ళిపోయాడు. హనుమంతుడి గురించి అతను అతని సూర్యుడు పట్టుకోవటం గురించి చిత్రంగా చెప్పుకుంటూ దేవతలు కూడా వెళ్ళిపోయారు. వాయుదేవుడు హనుమంతుణ్ణి తీసుకుపోయి అంజనాకిచుడు ఆమె తన కొడుకుని తిరిగి సంపాదించి ఆనంద బాష్పాలు రాల్చింది. ఆ ప్రాంతంలో తపస్సు చేసుకునేవారు హనుమంతుడి సంగతి విని ఆశ్చర్యపడుతూ, సూర్యుడి కాంతి మీద పడితేనే తాపం కలుగుతుంది కదా, ఈ పిల్లవాడు వెళ్ళి సూర్యుని పట్టుకోవటం ఏమిటి అనుకున్నారు. తన కొడుకు దేవతలందరూ వరాలు ఇచ్చిన సంగతి తెలిసి కేసరి చాలా సంతోషించాడు. హనుమంతుడు పెరిగి వస్తూ సమస్తమైన జ్ఞానము కలిగి ఉండి కూడా ఆకతాయి పనులు చేస్తూ తిరగసాగాడు. మంచి పనులు చేయాలని, మర్కట చేష్టలు చేయరాదని, దరిద్రులను బాధించడం చాలా అసహ్యమని తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినక అతను కోతి చేష్టలు చేస్తూ కాలం గడిపేవాడు. లోకాలను రక్షించడానికి పుట్టిన హనుమంతుడు చిన్నతనంలోనే ఇంత ఆకతాయి పనులు చేయటం ఏమిటో బ్రాహ్మణులకు అర్థం కాలేదు. ఏదన్నా శాపం పెడదాం అన్నా కూడా అతనికి శాపాలు తగలకుండా బ్రహ్మ వరాలు ఇచ్చిన ఇచ్చాడు కదా. అంతేకాక ఇంత మహాశక్తివంతుడికి ఏ అడ్డు అదుపు లేకపోతే లోకాలకు తారుమారు చేయటం. అందుచేత ఆ బ్రాహ్మణులు హనుమంతుడికి తన బలం తెలియకుండా ఉండాలన్నారు. వెంటనే హనుమంతుడు సాత్వికుడిగా మారిపోయాడు. ఈ మార్పు చూసి అంజన, కేసరి తృప్తిపడ్డారు. కొంతకాలం గడిచింది. ఒకనాడు అంజన హనుమంతుడితో, నాయనా, కిష్కిందలో వాలి, సుగ్రీవులని ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. మా తల్లి అయిన అహల్య రహస్యంగా వాళ్లను ఇంద్రుడికి సూర్యుడికి కన్నది. ఆ సంగతి తెలిసి మా తండ్రి గౌతముడు వారిని వానరులు కమ్మని శపించాడు. అందుచేత వాళ్ళు నీకు మేనమావులు. నువ్వు కిష్కిందకు వెళ్ళి సుగ్రీవుడి అండచేరు. ఏ కారణం చేతనైనా వాలి సుగ్రీవుల మధ్య వైరం వస్తే నువ్వు వాలిని చంపే సుమా అన్నది. హనుమంతుడు తల్లికి నమస్కరించి సెలవు తీసుకొని కిష్కిందకు వెళ్ళాడు. వాలి సుగ్రీవులు అతన్ని ఆదరించారు. అతను సుగ్రీవుడికి మంత్రిగా వందనాభించాడు. అతనికి వేదాలు శాస్త్రాలు నేర్చుకోవాలని కోరిక కలిగింది. ఒకనాటి ఉదయం హనుమంతుడు కాలకృత్యాలు తీర్చుకొని సూర్యుడు ఉదయించే సమయానికి గగన మార్గాన ఎగిరి సూర్యుని వద్దకు వెళ్ళి నమస్కారం చేశాడు. సూర్యుడు సంతోషించి, సంకల్ప సిద్ధి సిద్ధిరస్తు, ఏం నాయనా, ఏం పని మీద వచ్చావు అని అడిగాడు.
అయ్యా, వేదశాస్త్రాలు నేర్చుకోవడానికి వచ్చాను అన్నాడు హనుమంతుడు. బాగానే ఉంది, కానీ నేను మేరు పర్వతం చుట్టూ అతి వేగంగా తిరుగుతూ ఉంటాను. నా నుంచి శాస్త్రం నేర్చుకోవటం చాలా కష్టమవుతుందే అన్నాడు సూర్యుడు. దానికి హనుమంతుడు, మహాత్మా, ఉదయ పర్వతం మీద ఒక కాలు, అస్తమాయ పర్వతం మీద ఒక కాలు పెట్టి మీ వద్ద చదువుకోమన్నారా, లేక మీకు ముందు నడుస్తూ చదువుకోమన్నారా అని సూర్యుడిని అడిగాడు. సూర్యుడు ఈ మాటకు సంతోషించి, నాయనా, నీ వంటి వాడు సృష్టిలో మరెవరూ లేరు. రెండు కొండల మీద పాదాలు ఉంచి నిలబడు, దేవతలు చూసి ఆనందిస్తారు అన్నాడు. వెంటనే హనుమంతుడు సూర్యుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి తన శరీరాన్ని నక్షత్రాల కన్నా పైగా ఉండేటట్లు పెంచి అన్ని దిక్కులు ఆక్రమించి బ్రహ్మాండం నిండేటట్లుగా చేశాడు. ఆ అవతారం చూసి బ్రహ్మదేవుడు నివ్వెరపోయాడు. మునులు, దేవతలు హనుమంతుణ్ణి చూసి నమస్కారాలు చేశారు. సూర్యుడు పొందిన అద్భుతం అంతా ఇంతా కాదు. ఆయన హనుమంతునితో ప్రత్యక్ష రుద్రావతారుడివి, నాకు కీర్తి కలిగించడానికే వచ్చావే, కానీ నేను నీకు ఏం ఉపదే ఉప ఉపదేశించుట గలను అన్నాడు. హనుమంతుడు వినయంగా, మహాత్మా, మీరు ఇలా అనవచ్చా? వేదాలకు మూలమైన వాడివి, నన్ను శిష్యుడిగా చేసుకుని దయతో వేదత్రయం బోధించు అంటూ తన మామూలు రూపం ధరించి సూర్యుడు ప్రధాని ఎదురుగా నిలబడ్డాడు. సూర్యుడు గడియకు తొమ్మిది లక్షల డెబ్బై వేల యోజనాల వేగంతో నడుస్తున్నాడు. అంతే వేగంతో హనుమంతుడు ఎగురుతూ సూర్యుడికి ఎదురుగా నిలబడి నేర్చుకోవాల్సింది అంత స్మృతి పురాణాల్లో కూడా నేర్చుకున్నాడు. చదువు పూర్తి కాగానే హనుమంతుడు సూర్యుడికి నమస్కారం చేసి సెలవు పుచ్చుకొని కిష్కిందకు వెళ్ళి తన సంగతులు అని చెప్పాడు. సుగ్రీవుడు హనుమంతుడి పట్ల ప్రేమ కలిగి అతని తన వద్దనే ఉంచుకున్నాడు. వాలి సుగ్రీవులు చాలా అన్యోన్యంగా ఉండేవారు. వారిని పెంచి తండ్రి వృక్షవిరజుడు చనిపోయాక వానర రాజ్యానికి వాలి రాజు, సుగ్రీవుడు యువరాజు అయ్యాడు. వాలి పరాక్రమాలు సాటిలేనిది. అతనితో యుద్ధం చేసి ఎవరూ గెలవలేరు. రాజులందరినీ జయించిన యుద్ధంలో రావణుడు ఒక్కసారి వాలి వద్దకు వచ్చి అతని యుద్ధానికి పిలిచాడు. రావణుడు యుద్ధం చేసి అతన్ని చావ చితక్కొట్టాడు. తర్వాత రావణుడు వాళ్ళ స్నేహంతో వాళ్ళతో స్నేహంగా ఉంటూ వచ్చాడు. తర్వాత వాలిని యుద్ధానికి పిలిచిన వాడు దుందుబి అనే రాక్షసుడు. వాడు మదించి హిమవంతుణ్ణి యుద్ధానికి పిలిచాడు. హిమవంతుడు, బాబు, నాకు నీతో యుద్ధం చేసే శక్తి లేదు. నీతో యుద్ధం చేయగలవాడు వాలి ఒక్కడే. నువ్వు యుద్ధవనానికి వెళ్ళి అతని యుద్ధానికి పిలువు, తప్పక వస్తాడు అన్నాడు. ఆ మాట విని దుందుబి యుధవనానికి వచ్చి ఆ వనాన్ని ధ్వంసం చేస్తూ వాలిని యుద్ధానికి పిలిచాడు. యుద్ధవనం కిష్కిందకు బయట ఉన్నది. వాలికి దుందుభి పిలుపు విని పిచ్చి యుద్ధంలో వాడిని చంపి వాడి శరీరాన్ని విసిరివేశాడు. దుందుభి కళేబరం దూరాన ఉన్న ఋష్యమూక పర్వతం మీద పడింది. వాడి రక్తం పర్వ పర్వతం మీద తపస్సు చేసుకుంటున్న మతంగ మహాముని మీద పడింది. ఆ ముని కోపించి వాలి ఋష్యమూకం మీదకు వస్తే అతని తల పగిలిపోతుంది అని శాపం పెట్టాడు. తర్వాత వాలికి దుందుబి కొడుకైన మాయావతితో వైరం వచ్చింది. దుందుబిని వాలి చంపి ఉండటం మెగక ఒక స్త్రీ విషయంలో కూడా వాలికి మాయావికి వైరం ఏర్పడింది. ఒకనాటి అర్ధరాత్రి మాయావి కిష్కింద నగర ద్వారం వద్దకు వచ్చి పెడబొబ్బులు పెడుతూ వాలిని యుద్ధానికి పిలిచాడు. నిద్రపోతున్న వాలి లేచి శత్రువు దర్పం సహించలేక వాడితో యుద్ధానికి బయలుదేరాడు. సుగ్రీవుడు వాలి భార్య తార వద్దకు వారించబోయాడు. కానీ వాలి వినలేదు. వాలిని ఆపలేక సుగ్రీవుడు కూడా అతని వెంట బయలుదేరాడు. అన్నా తమ్ముడు ఇద్దరూ వస్తుండటం చూసి మాయావి భయపడి పారిపోసాగాడు. వాలి సుగ్రీవులు అతన్ని తరుముకుంటూ వెళ్ళారు. మాయావి వారిని చాలా దూరం తీసుకుపోయి ముళ్ళ కంపలు కప్పి ఉన్న ఒక కొండ బిలంలో ప్రవేశించాడు. నేను మాయావిని హతమార్చి వచ్చిన దాకా నన్ను నువ్వు ఎక్కడే ఉండు అని సుగ్రీవుడితో చెప్పి వాళ్ళు కూడా బిలంలోకి వెళ్ళిపోయారు. వాలి ఇంతకీ తిరిగి రాకపోయేసరికి అతను చచ్చిపోయాడేమో అని సుగ్రీవుడికి భయం వేసింది. ఇంతలో బిలంలో నుంచి నురుగుతో కూడిన రక్తం బయటికి రాసాగింది. బిల్లంలో నుంచి వచ్చే ధ్వానులు రాక్షసుడివిగా అతనికి కనిపించాయి. సుగ్రీవుడు తన అన్న కోసం దుఃఖించి ఆ బిల్లానికి కొండరాతి కొండరాయి అడ్డం పెట్టి అన్నకు జలతర్పణాలు విడిచి కిష్కిందకు తిరిగి వచ్చాడు. వానరులు అతన్ని రాజుగా అభిషేకించారు. ఈ విధంగా ఈ మంగళవారం రోజు ఆంజనేయ స్వామి యొక్క ప్రాముఖ్యతను అలాగే మహిమను తెలుసుకున్నాం కదా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.